యువత ఉన్నారు ఇక్కడ ఇంతమంది యువకులు ఉన్నారు ఎలా కనిపిస్తుంది మీ భవిష్యత్తు మీకు ఏదైనా అభివృద్ధి కనిపిస్తుందా ఏదైనా డెవలప్మెంట్ కనిపిస్తుందా ఉద్యోగాలు కనీసం కష్టపడి చదివితే ఆ రోజుల్లో ఎలా ఉండేదో తెలుసా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనది ఒక డైలాగ్ రాజశేఖర రెడ్డి

ఎంతమంది లక్షల మంది పేద బిడ్డలు డాక్టర్లు ఇంజనీర్లు ఎంబీఏలు ఎంసీఏలు అంతా ఉచితంగానే చదువుకున్నారు ఈ ఈరోజు లక్షణంగా గారి ప్రభుత్వంలో లేదు కష్టపడి బిడ్డలు చదువుకున్నా కూడా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉందా మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది యువతకు అసలు లేవు గాలికి దిగుతున్నారమ్మా అని తల్లిదండ్రులు మొత్తం అయినా పట్టించుకుంటున్న వాడు ఎవరైనా ఉన్నారా పోనీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమైనా వస్తున్నాయా అంటే అప్పుడు జగనన్న గారు జగనన్న గారు మొట్టమొదట చెప్పిన మాట ఏమిటంటే జనవరి ఫస్ట్ కల్లా జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరి మొదటి తేదీన జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఇస్తామన్నారు ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు ఉద్యోగాలు ఇవ్వలేదు కనీసం ఒక్కటంటే ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగం అయినా ఇచ్చారా అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో బిడ్డలు గవర్నమెంట్ ఉద్యోగాలు చేయడానికి అర్హులు కారా ఎవరైనా ఎవరైనా గ్రూప్ వన్ ఉద్యోగం చేయడానికి అర్హులు కారా ఏ స్థాయికి వైన్ ఎక్కడైనా అభివృద్ధి కనిపిస్తుందా ఇది గుంటూరు ఇది గుంటూరా గుంటలూరా గుంటూరేనా నాకు ఎక్కడ గుంటూరు ఎక్కడ గుంటలే ఉన్నాయి గుంటలూరు కాబో పేరు మార్చేశారేమో అనుకున్నా గుంటూరా గుంటలూరా రోడ్లు కానీ లేవు కదా కనీసం జీతాలు ఇచ్చుకోవడానికి కూడా డబ్బు లేవు పొద్దున తిరుపూర్ నుంచి ఒక అన్న వచ్చాడు అమ్మా నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు ప్రభుత్వ ఉద్యోగం కానీ పద్మూడు నెలలైందమ్మా జీతం ఇచ్చి నా కొడుకే అసలు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే అవుతుంది లేకపోతే ఇదే పరిస్థితి మొత్తం దక్షిణ భారతదేశంలో మొత్తం దక్షిణ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మెట్రో మెట్రో లేదు అన్ని రాష్ట్రాలలో మెట్రోలు ఉన్నాయి విత్తనాల మీద సబ్సిడీ ఉండింది ఇంకా ఎన్ని ఉన్నాయి డ్రిప్ మీద సబ్సిడీ ఉండింది ఇంప్లిమెంట్స్ మీద సబ్సిడీ ఉండింది ఇలా ప్రతిదానికి అసలు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం బ్రహ్మాండంగా ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ఉందా క్రాప్ ఇన్సూరెన్స్ ఉందా రాజశేఖర రెడ్డి గారు కొడుకు పరిపాలన చేస్తున్నాడు గాని రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న గారి పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత